జై శ్రీకృష్ణ భారత్ మాతాకి తెలుగు తల్లి తల్లి జైలు చాలా గొప్ప కార్యక్రమం చేపట్టింది దీనికి నన్ను కూడా ఆహ్వానించినందుకు ముఖ్యంగా టిఎల్సీఏ కిరణ్ కుమార్ గారికి అలాగే ఉదయ్ దొమ్మరాజు గారికి వెంకట జాస్తి గారు పద్మశ్రీ నోరి దత్తాత్రేయుడు గారు ఇవాళ నిజంగా టైమ్ స్క్వేర్ ఈ కాంపౌండ్ లో వేదిక టైం స్క్వేర్ టైమే మారిపోయింది తెలుగు తెలుగు చాలా గొప్పదని ఒక తెలుగువాడంటే గొప్ప విషయం కాదేమో మిత్రులారా కన్నడ సుస్పష్టంగా తెలిసిన శ్రీకృష్ణ దేవరాయలు సైతం దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళందరూ మన పిల్లలకి కృష్ణదేవరాయను ఈ దేశానికి మన జాతికి మన భాషకి ఆయన చేసిన సేవకి గుర్తింపుగా మన పిల్లలందరికీ ఖచ్చితంగా ఈ పద్యం నేర్పించని మితున్నారా ఆ పద్యమే ఈ నాలుగు లైన్ల పద్యం తెలుగు ఏను తెలుగు వల్ల సేపా సాడి దేశభాషలందు తెలుగు లెస్స దేశభాషలందు తెలుగు లెస్స అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అందరి చేతిలోనూ ఐఫోన్లు ఉన్నాయి ఒక్క వేలితో టచ్ ఫోన్ పేరుతో ఒక టచ్ చేసి ప్రపంచాన్ని ప్రపంచ గతిని ప్రపంచ ఆలోచనలే మార్చేసిన వాడు యాపిల్ ఫౌండర్ ఎవరు స్టీవ్ జాబ్స్ స్టీవ్ జాబ్స్ చివరి రోజుల్లో ఒక గొప్ప మాట అన్నాడు మిత్రులారా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి స్టీవ్ జాబ్స్ అన్నది నేను నేను అతి త్వరలో వెళ్లిపోబోతున్నాను నేను వెళ్లిపోయిన తర్వాత నన్ను చూడడానికి నా సెవెన్ చూడడానికి వచ్చిన వాళ్ళకి భగవద్గీత పంచి పెట్టండి అని చెప్పాడు మిత్రులారా అది మన దేశం అతన్ని ఇంకో మాట కూడా అన్నాడు నేను భగవద్గీత చదివాను నేను భగవద్గీత నా జీవితం ప్రారంభ దశలోనే కనుక చదివి ఉంటే నా ఆలోచన విధానం నా జర్నీ వేరుగా ఉండేదన్నాడు అలాంటి భగవద్గీత నుంచి మన పిల్లలకు కూడా మన మనం నేను నాకు ఇవాళ ఎంత గర్వంగా ఉందంటే భారతదేశాన్ని వదిలిపెట్టి ఇంత దూరం వచ్చినా భారతీయ సంస్కృతిని మీరు వదిలిపెట్టినందుకు హ్యాస్ ఆఫ్ హ్యాస్ ఆఫ్ హ్యాస్ ఆఫ్ భగవద్గీతలో మోస్ట్ ఇంపార్టెంట్ శ్లోకం ఈ శ్లోకం ఎరతి శ్రేష్ట తదేవేతరా జన సయత్ ప్రమాణం కదను వర్త దీని అర్థం ఏంటంటే ఉత్తముడు దేన్ని ఆచరిస్తే లోకవంతా దాన్నే ఆచరిస్తుంది ఉత్తముడు దేన్ని ప్రమాణంగా అంగీకరిస్తే లోకవంతా వాడినే ఫాలో అవుతుంది కాబట్టి భగవద్గీత ఈజ్ నాట్ అట్ ఆల్ ఏ రిలీజియస్ టెక్స్ట్ భగవద్గీత ఈజ్ నాట్ అట్ ఆల్ ఏ రిటైర్మెంట్ రిటైర్మెంట్ బుక్ కాబట్టి జీవితం బాహ్యదశలోనే మీ పిల్లలకి తెలుగు నేర్పించడంతో పాటు ప్రపంచానికి మార్గ నిర్దేశకత్వం చూపించిన ముల్లర్ ఆర్నాబెన్ హ్యామర్ వార్ హేస్టింగ్ సెక్స్లీ వీళ్ళందరూ మెచ్చుకుని చదివి ప్రపంచానికి భారతదేశం ప్రపంచానికి సంబంధించి ప్రపంచానికి పంచిపెట్టిన జ్ఞాన సంబంధమైన ఆస్తి భగవద్గీతను అందరూ చదవండి దాన్ని ఆచరించండి స్వార్థం లేని ఉత్తమ సమాజ నిర్మాణాన్ని కాంక్షించండి మీరు ఐఫోన్ కావాలంటే ప్రపంచమంతా అమెరికాకి రావాలి కానీ జ్ఞానం కావాలంటే ప్రపంచం అంతా ఒకే దేశానికి రావాలి అదే మన దేశం అదే మేరా భారత్ మహా కాబట్టి భగవద్గీత చదివితే పిల్లల్ని బాగ్య దర్శించే చదివించండి అలాగే సంస్కృతాన్ని చదివించండి మన తెలుగు వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అంటే సంస్కృతం అనే దేవనాగర భాషని ప్రపంచంలో అంతే స్పష్టంగా అంతే స్వచ్ఛంగా ఉచ్చరించగలిగేవాడు ఒక్క తెలుగువాడు మాత్రమే మిత్తున్నారా తెలుగు భాష ఎంత గొప్పదంటే మంచి గుమ్మడి కన్నా కంచిన ఎర్రని క్రొవ్వడ్ల బియ్యపు కూడు కన్నా మే జహంగీరి మామిడి పండు కన్న సుంకారిన లేసజ్జ కంకి కన్నా కమియ పండిన ద్రాక్ష కన్నా చక్కెర తగబోసి వండిన పాలబూవ కన్న రసదాడి కన్న పనస తొల కన్న ఖజూరము కన్నను జున్ను కన్నా అరతి పెరతేనియల కన్నా ఆమని కరి కొసరి కూసెడు కోయిల కూత కన్న ముద్దులరికడి జవరాలి మోవి కన్నా తీయనైన దెయ్యది అదే మన తెలుగు భాష అలాంటి తెలుగు తల్లి బిడ్డలారా మీరందరూ పిల్లలకి బాధ్యదర్శనించే తెలుగుని మర్చిపోకుండా పిల్లలకి బయట ఇంగ్లీష్ కంపల్సరీ అనుకున్నప్పుడు ఇంట్లో తెలుగు తప్పనిసరి అని అని మీ బిడ్డలకి నేర్పించడం తెలుగు నేర్పించడం ద్వారా భారతీయ సంస్కృతిని తెలుగు సంస్కృతిని మీరు కాపాడండి మళ్లీ మరొకసారి జై శ్రీరామ్ జీవితం అంటే సుఖంగా కాదు ధర్మంగా బతకడం అని చెప్పినందుకు జై శ్రీరామ్ అనాలి అలాగే జై శ్రీకృష్ణ అనండి ప్రపంచానికి జ్ఞానాన్ని భగవద్గీత రూపంలో పంచిపెట్టినందుకు శ్రీకృష్ణుడికి మనం శాల్ కొడుతున్నాం అందుకని జై శ్రీకృష్ణ అలాగే మేరా భారత్ మహాన్ భారత్ మాతాకి ఎందుకంటే ఏ దేశమైనా ఏ వంశమైనా అందులో పుట్టిన వాళ్ళ వల్లే ఆ దేశానికో ఆ వంశానికో పేరు వస్తుంది అట్లా ప్రపంచానికి జీవితం అంటే ఇది అని తాము ఆచరించి బోధించి చెప్పినందువల్లే శ్రీరాముని కన్న భూమి మనది శ్రీకృష్ణుని కన్న భూమి మనది అలాంటి జ్ఞానం అంతా ఇవాళ నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఇవాళ ఈ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా కూచిపూడి డాన్సుల ద్వారా మంచి మంచి సాహిత్యానికి సంబంధించిన పాటల్ని నృత్యం రూపంలో అందిస్తున్న చిన్నారులందరికీ ముఖ్యంగా వాళ్ళకి ఆశీస్సులు అందజేస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠతి ఇవాళ్ళ టైం స్క్వేర్ టైమ్ స్క్వేర్ చౌరస్తాలో భగవద్గీత ఇవాల మార్మోగించిన ఈ ఈ మహాత్మల సంస్కారానికి అప్స్ ఆఫ్ కే శ్రీకృష్ణ సచ్ ఏ స్పీచ్ గంగాల శాస్త్రి గారు